అటవీ శాఖలో పనిచేస్తూ గతంలో అక్రమాలకు పాల్పడిన ఇద్దరు ఉద్యోగులను డిస్మిస్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ అంశంపై పీలేరు SUB DFO స్పందించారు. అక్రమాలకు పాల్పడిన టెంపరరీ ఉద్యోగులను శాశ్వతంగా విధుల నుంచి తప్పించామన్నారు. అదే సమయంలో పర్మనెంట్ అటవీ శాఖ సిబ్బందిపై క్రమశిక్షణ చర్యలుగా ఇంక్రిమెంట్ కట్ విధించినట్లు ఆయన ఈ సందర్భంగా వెల్లడించారు. శాఖలో అక్రమాలకు తావులేదని ఈ సందర్భంగా SUB DFO Srinivasarao విలేకరుల సమావేశంలో వెల్లడించారు.
ఏమంటారు, టెంపరరీ బేసిస్ మీద అనుకోండి, టెంపరరీ బేసిస్ నడుస్తున్న వాళ్ళని టెర్మినేట్ ఫ్రమ్ సర్వీస్ చేశారు. పర్మనెంట్ సర్వీస్ అంటే రెగ్యులర్ సర్వీస్లో ఉన్న వాళ్ళకి ఇంక్రిమెంట్లు కట్ చేశారు. వాళ్ళకి మళ్ళీ అప్పీల్ పోయే అవకాశం కూడా ఉంటుంది. ఈ ఆఫీసర్ దగ్గర ఆయనకున్న సమాచారం మేరకు, ఆయనకున్న సాక్ష్యాధారాలను ఆయన పరిశీలించిన పిమ్మట ఆయన ఆ తీర్పు ఇచ్చాడు. ఆ తర్వాత దాంట్లో ఏమైనా లొసుగులు ఏమైనా ఉంటే వాళ్ళు పైకి అప్పీల్ పోయే అవకాశం ఉంటుంది, అప్పీల్ ఏమైనా జరగచ్చు. ఇప్పటివరకు అయితే మాత్రం ఒకటండి, మా హానరబుల్ డిప్యూటీ సీఎం సార్ చాలా క్లియర్గా ఉన్నారు. డిపార్ట్మెంట్లో కానీ ఎవరైనా తప్పులు చేస్తే వాళ్ళ పట్ల తీవ్రమైన కఠినమైన చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో సార్ ఉన్నారు. ఎక్కడ ఎటువంటి ఆరోపణలకు అవకాశం లేకుండా ఉద్యోగ బాధ్యత నిర్వర్తించాలనే ఒక స్పష్టమైన సందేశాన్ని మాకు ఆయన ఇవ్వడం జరిగింది. కాబట్టి దానికి అనుగుణంగానే ఉద్యోగాలు చేయాలి. అట్లా కాకుండా ఎవరైనా ఏదైనా చేశారంటే, ఒకవేళ ఆరోపణలు నిజమైనాయి, ప్రూవ్ అయినాయంటే మాత్రం వాళ్ళ పట్ల చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం. అదొకటి. తర్వాత ఇంకోటి ఏంటంటే